ఈరోజు ఏప్రిల్ 7 వరల్డ్ హెల్త్ డే, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. మనందరికి తెలుసు, కోవిడ్-19 దృష్ట్యా front line health care workers soldiers లాగా మనందరి కోసం పోరాడుతున్నారు. వీళ్ళ గురించి తలుచుకుంటూ ఈరోజు ప్రాముఖ్యాన్ని ప్రపంచం మొత్తం కొనియాడుతోంది. మునుపెన్నడూ లేని విధంగా ఎవరు సెమినార్స్, అవేర్నెస్ క్యాంప్స్ రోడ్ల మీద కండక్ట్ చేయకపోయినా ఇంటర్నెట్లో మాత్రం ఈ సంవత్సరం వరల్డ్ హెల్త్ డే థీమ్ గురించి చాలా డిస్కషన్ జరుగుతోంది. ఈ సంవత్సరం థీమ్ ఏంటి? ఈ సంవత్సరం వరల్డ్ హెల్త్ డే థీమ్లో supporting nurses and midwives, supporting nurses and midwives. So ప్రపంచవ్యాప్తంగా కోవిడ్-19 కానీ, ఇంకేదైనా ఇన్ఫెక్షన్స్ డిసీజెస్ కానీ, ఇంకే జబ్బు వచ్చినా సరే నర్సెస్ లేని ప్రపంచాన్ని ఒకసారి ఊహించుకోండి. అండ్ దాదాపు 70 నుంచి 80% ప్రపంచవ్యాప్తంగా నర్సెస్ అందరూ అమ్మాయిలే. అండ్ ఈ సంవత్సరం ఇంకొక ప్రాముఖ్యత ఉంది, ముఖ్యంగా నర్సింగ్ రంగంలో. Florence Nightingale, the lady with the lamp అంటాం. ఆవిడ 200 సంవత్సరాల బర్త్డే ఆవిడది ఈరోజు. 200th birth century అనమాట, బర్త్ యానివర్సరీ. 200 సంవత్సరాలు ఆవిడ పూర్తి చేసుకుంది. క్రిమియన్ యుద్ధం టైంలో నైట్ టైం యుద్ధంలో క్షతగాత్రుల్ని ఏ దేశం అని చూడకుండా స్లోగా ఒక ల్యాంప్ ఎత్తుకెళ్ళి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చేదంట, వాళ్ళకి సేవలు చేసేదంట. అందుకనే ఈ రోజున day for nurses and midwives. And 2020 మొత్తం international year for nurses and మిడ్వైఫ్స్గా world health organisation observe చేస్తుంది. వాళ్ళ కోసం అన్ని రకాలుగా ముందుంచాలి, అందరూ వాళ్ళని గుర్తించాలని చెప్పి WHO కోరుకుంటుంది. అండ్ ఇక్కడ 1948లో ప్రపంచ ఆరోగ్య సంస్థ యొక్క హెల్త్ అసెంబ్లీ ఇటువంటి ఒక డే సెలబ్రేట్ చేయాలని అనుకోగా 1950 నుంచి ప్రతి సంవత్సరం ఒక థీమ్తో ఇలాంటి వరల్డ్ హెల్త్ డే మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఈ సంవత్సరం గొప్పతనం ఏంటంటే మనం నర్సెస్కి, మిడ్వైఫ్స్కి చాలా గొప్ప ప్రాముఖ్యత ఇచ్చామన్నమాట. ఈ సంవత్సరం పబ్లిక్ హెల్త్ ఎమర్జెన్సీ దృష్ట్యా ఈ వరల్డ్ హెల్త్ డే అనేది పూర్తి స్థాయిలో జరుపుకోకపోయినా అందరం కలిసి ఎవరైతే ఫ్రంట్ లైన్ హెల్త్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళకి నిజంగా సలాం కొట్టాలి. అండ్ వరల్డ్ హెల్త్ డే సందర్భంగా మీకు ఒక ఫ్యాక్ట్ దీని గురించి. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మొత్తం 8 డేస్ జరుపుద్ది ప్రతి సంవత్సరం, 8 డేస్ అన్నమాట. ఒకటి world health day. World health day అనేది మీ అందరికి తెలుసు, April 7th. World tuberculosis day March 24th. World immunization week, world immunization week last week of April అనమాట. World malaria day 25th April. World no tobacco day May 31st, World AIDS Day December 1st, World Blood Donation Day June 14th, World Hepatitis Day June 28th. ఇట్లా ప్రతి సంవత్సరం World Health Organization World Health డేతో పాటు ఇంకా 7, టోటల్గా 8 డేస్ జరుపుద్ది అనమాట. ఈ 8 డేస్ కూడా ఒకసారి చూసుకోవాలి. ఈ సంవత్సరం హెల్త్ చాలా ఇంపార్టెంట్ అండ్ హెల్త్ మీద ఎస్సే కూడా ఇంకా ఇంపార్టెంట్.